హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు బంగారం మరియు వెండి ధరలు ఏ విధంగా సేల్ అవుతున్నాయో ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ప్రతిరోజు బంగారం మరియు వెండి ధరలు భారీగా పెరుగుదల నమోదు చేసుకుంటున్నాయి. ఒకరోజు తగ్గితే ఒకరోజు పెరుగుతూ ఉంది. కానీ ఎంతైతే తగ్గుతుందో అంతకంటే డబల్ మాత్రం పెరుగుతుంది ఫ్రెండ్స్. మరి జాతీయ అంతర్జాతీయ స్థాయిలో కూడా ఇదే తగ్గుదల మరియు పెరుగుదల నమోదు చేసుకుంటుంది బంగారం మరియు వెండి ధరలు. మరి ఈరోజు హైదరాబాద్ మరియు విజయవాడ బులియన్ మార్కెట్లో బంగారం మరియు వెండి ధరలు ఏ విధంగా సేల్ అవుతున్నాయో తెలుసుకునే ముందుగా నాదొక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్. వీలైతే ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, వీడియోని షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ చేసే ఒక్క లైక్ షేర్ నాకు ఎంతో ఎంకరేజింగ్గా ఉంటుంది. అలాగే పక్కన బెల్ బటన్ క్లిక్ చేయండి, తద్వారా మిస్ కాకుండా గోల్డ్ మరియు సిల్వర్ ప్రైస్ ప్రతిరోజు పొందొచ్చు. మరి ఈరోజు హైదరాబాద్ మరియు విజయవాడ బులియన్ మార్కెట్లో బంగారం మరియు వెండి ధరలు నిన్న పొద్దున పెరిగిన నిన్న పొద్దున పెరిగిన ధరలు సాయంత్రానికి ఇంకా పెరిగాయి. మళ్ళీ ఈరోజు మార్నింగ్ అయితే కొంచెం తగ్గుదల నమోదు చేసుకుంది. మరి ఎంత తగ్గుదల నమోదు చేసుకుందో తెలుసుకునే ముందుగా ఛానల్ అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధరకు వచ్చేస్తే ఒక లక్ష పన్నెండు వేల ఏడు వందల యాభై రూపాయలుగా సేల్ అవుతుంది. రెండు వందల యాభై రూపాయలు తగ్గుదల నమోదు చేసుకుంది. ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర రెండు వందల ఎనభై రూపాయలు తగ్గుదల నమోదు చేసుకుని ఒక లక్ష ఇరవై మూడు వేల రూపాయలుగా సేల్ అవుతుంది ఈరోజు మార్కెట్లో. ఇక ఇరవై పద్దెనిమిది క్యారెట్ల పది గ్రాముల బంగారం ధరకు వచ్చేస్తే రెండు వందల పది రూపాయలు తగ్గుదల నమోదు చేసుకుని తొంభై రెండు వేల రెండు వందల యాభై రూపాయలకి సేల్ అవుతుంది. ఇంకా తాజాగా వెండి ధరలకు వస్తే ఈ రోజు వెండి ధరలు ఒక వెయ్యి రూపాయలు పెరుగుదల నమోదు చేసుకుని ఒక కేజీ వెండి ధర లక్ష అరవై ఆరు వేల రూపాయలుగా సేల్ అవుతుంది ఈరోజు మార్కెట్లో. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, వీడియోని షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.